మన అవతారం రావడానికి ఘోరం అవుతుంది. ఎందుకంటే ఒక పెద్ద సినిమాలో నాకు అవకాశం వచ్చింది కాబట్టి గడ్డము మీసాలు జుట్టు అంతా పెంచుతున్నాను అన్నమాట.
షూటింగ్ పోతాడన్నా, షూటింగ్ పోతాడన్నా.
ఇంత పెద్ద మాట అన్నాడు.
నా యూట్యూబ్ ఛానల్ చూడు నువ్వు, షార్ట్ ఫిలింలు ఉంటే అన్నీ ఉంటాయి. నీకు మజాక్ అయిపోయింది.
చూచలే చూచలేనా.
నేను ఓటీటీ సినిమాలు కూడా తీసినట్టు ఉన్నాయి. అంటే అక్కడ నేను నష్టపోయినది. అది నీకు కావాలంటే ఒక వీడియో, నేను మజాక్ అనుకుంటున్నాడు. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ శాలరీ పడినప్పుడు ఒక వీడియో పెట్టినాను, కావాలంటే లింక్ ఇస్తా, స్క్రీన్ పైన కూడా తమ్నేల్ లెక్క పెడతా, వెళ్ళి చూడండి. నేను ఓటీటీ సినిమా తీసి వాళ్ళని వీళ్ళని నమ్మి మోసపోయినా అనమాట. చాలా పోయినాలే, అందుకే ఇంకొక అవకాశం వచ్చి పెట్టినానులే, అది వేరు. అందుకని అవతారం గలీజ్ ఉంది. సర్లే అంతెందుకు, నా గతం నీకెందుకులే, కానీ పని నచ్చిందా నచ్చలేదా అంటే మీలో ఎవరైనా మన దగ్గర వర్క్ చేయించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి.
నచ్చింది.
అక్టోబర్లో మంచి ఆఫర్ తీసుకొస్తున్నాను, అసలు మిస్ అవుతండి. అక్కడ హోటల్ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి సౌండ్ పెడుతున్నారు, నేను ఎక్కువ వీడియో తీయలేను. Please watch and subscribe. డెక్కుకే plus మనది దగ్గర దగ్గర 27,000 మనదే కూర్చుంది.
కూర్చోండి.
27 అంటే అదొక 7 7 14 14, ఇదొక 20 34, అదొకటి 10 44
మొత్తం వెల్డింగ్ గిల్డింగ్ అంతా లెక్కేసి మరసంగా ఒకటి కూర్చోంది, ఒకటి కూర్చోయింది, లక్ష కూర్చోయింది, లక్ష కూర్చేది.
ఒకటి కూర్చుంటుంది. ఇంకా 1,00,000 రూపాయలు కదా, 1,00,000 రూపాయలు మొత్తం వెల్డింగ్తో సహా కలుపుకుంటే 1,00,000 రూపాయలు కూర్చుంది. మధ్యలో పడి పడి పెట్టేది అవి రెండేనా అన్నది ఇప్పుడు లైటింగ్ దానికి అది ఒక్కటే కదా.
రెండు రెండు
వైట్ బంద్ చేయి. ఓకే బాగుందిలే అది వైట్ది కూడా. ఇంకా ఎట్ట ఎట్ట ఉండాలి చూడు లైటింగ్ అన్నది చెప్పినాం కదా. సేమ్ ఎవరిదో ఎక్కడ ఏ ఊరది సీట్లు కుట్టేది కాదు చూపించినది జమ్మల మడుగు.
జమ్ములమడుగు.
జమ్మల మడుగులో అన్నది ఒక వాళ్ళ ఊర్లో ఎవరో సీట్లు కుడతారంట, సేమ్ అదే కావాలని చెప్పినాడు. నేనేం చెప్పినా అంటే అక్కడే కుట్టించుకోగా ఇక్కడ ఎందుకు అని చెప్పినాను. అంటే ఆయిల్ టాప్ అక్కడ కుట్టారన్నా, ఇక్కడ ఆయిల్ టాప్ అయితే కుడతారని అందరి సైడ్ ఇవన్నీ కుట్టరని చెప్పినందుకు సర్లే ట్రై చేద్దామని చెప్పి ఇంకా మనము సేమ్ అయితే ట్రై చేసినాను. ఇంకా అది వచ్చిందో లేదో ఇంకా దేవునికి ఎరక అన్నకి ఎరక. ఇదే మా బాబాయ్ షాపు. ఇది ఎవరికో చేసినట్టున్నాడు, క్యామ్సోన్ శ్యామ్ ఖానే, శ్యామ్ ఖాన్ స్పీకరు టెస్ట్ చేద్దాము దానా. ఇదిగోండి, ఇది నార్మల్ మనం స్పీకరు 8 ఇంచెస్ స్పీకరు, ఇది 10 ఇంచే, ఇది 10 ఇంచెస్ సబూఫరు.
10 inches
దీని క్వాలిటీ వేరే ఉంటుంది, ఈ క్వాలిటీ వేరే ఉంటుంది. ఇదిగోండి బాబాయ్ డెక్కు రిపేర్ చేస్తున్నాడు. అదే మన 17,000 బండికే.
మొత్తం కలర్ కలర్ బాక్స్. ఒకసారి ఇప్పుడన్నా చూద్దాం అది. ఇదిగోండి, ఇది మన బేస్ అంటే. ఉండాలి, చాలా చాలా ఇది ఒక్కటే చాలు మనకి, ఆడియన్స్కి చూపింది కదా ఒకటే చాలు. అట్టుంటుంది. అదే సౌండ్ టెస్ట్ కోసం, అంతేం లేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియో. ఇదేంటంటే నేనే వేరే వాళ్ళకి చెప్పాని నా డిజైన్ కాపీ కొట్టినారు, నా డిజైన్ కాపీ కొట్టినారు అని నేనే చెప్తుంటే ఇప్పుడు నాకే ఆ సిచ్యువేషన్ వచ్చిందనమాట. బట్ గుంటూరు వెహికల్ నేను చేశాను కదా, సేమ్ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి సేమ్ ఒక ఫోటో చూపించి అలాగే నాకు కావాలని చెప్పినందుకు నేను అలాగే చేసేసాను. కానీ అదే నేను కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు అన్న కూడా నేను చూపిస్తాను. అన్న కూడా ఒక డిజైన్ తీసుకొచ్చినారనమాట, కెప్టెన్ జాక్ స్పారో. ఆ బొమ్మ డిజైన్ నాకు ఇట్టనే కావాలని చెప్పినారు. అది నాకు చాలా బాగా నచ్చింది. అది నేను కుడతాను. మీలో ఎవరైనా కావాలనుకుంటే సపరేట్గా కుడతాను అనమాట. అందరికీ కంటిన్యూ చేయను, ఎందుకంటే నా డిజైన్లు అందరూ కంటిన్యూ చేస్తున్నారు కదా, అటు వాళ్ళ డిజైన్ నేను కంటిన్యూ చేయను. కొత్త డిజైన్ కానీ నేను సెట్ చేసి నేను తయారు చేస్తానేమో కానీ కంటిన్యూ చేయను. ఏమన్నా అది అన్ననే. ఆ రోజు అన్న వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చిండ్రి. అది మీకు తెలియదు కదా ఏం గుర్తు అనేది, వీళ్ళకి తెలియదు అది ఏం గుర్తు అనేది కూడా తెలియదు. ఏమంటే వీళ్ళకి నచ్చింది, ఆ బొమ్మ నచ్చింది, ఆ డిజైన్ నచ్చింది. కానీ ఆ క్లాత్ లేదు, కానీ వేరే క్లాత్లో మనం సెట్ చేద్దాము, వేరే క్లాత్లో సెట్ చేద్దాము. అది వచ్చేసి మనకి కెప్టెన్ జాక్ స్పారో. కుదిరితే ఇక్కడ ఫోటోలు కానీ వేస్తుంది చూడండి, స్క్రీన్ పైన ఫోటోలు వేస్తాను చూసుకోండి. ఇంకోటి వచ్చేసి మనం ఎంత మాట్లాడినాం రేటు
24.
చెప్పు, గట్టి చెప్పు వాళ్ళకి.
24,000.
24,000 మాట్లాడినాము. పైన ఒక చిన్న ఒక 5-6 పైపులకి తగ్గట్టు వచ్చిన ప్లేవుడు, కెప్టెన్ జాక్ స్పారో 2 డిజైన్లు, ఇంకా స్పీకర్లు మీరు తెచ్చుకుంటే ఫిట్ చేసి ఇస్తాం మేము.
5 lakhs
స్పీకర్లు వీళ్ళకి సంబంధం ఉంటుంది, ఏమైనా ఎలక్ట్రీషియన్ వరకు లైటింగ్ వరకు ఉంటే వీళ్ళకి సంబంధం ఉంటుంది. ఆ డ్రైవర్ పక్కన చిన్న చిన్న ఉంటుంది నంద్యాల సెట్టింగ్కి. ఆ 2 చెక్కలు మీకు తెచ్చుకున్నారా? చెక్కలు తెచ్చినా చెక్కలు అది నేను చూపిస్తా, బండి చూపిస్తా.
ఇచ్చిన.
ఇదే అన్న బండి. దీనికి ఏం పువ్వులు గివ్వులు ఏం పెట్టిలా వద్దా? ఇది ఎక్కడిది? మధ్యలో మధ్యలో చెక్క, సైడ్ చెక్క, రెండు చెక్కలు చేసుకున్నందుకు తెచ్చుకున్నాడు, మంచిది. ఇక్కడ వచ్చేసి అన్న పరద అడిగినాడు, సైడ్ చెక్కలకి డిజైను. ఇక్కడ ఇది నాకు మీ పనిలో ఇటు వచ్చేసానా, అవతలకు వచ్చేసి ఇది వెల్డింగ్ ఎక్కడ చేయించినారు?
నంద్యాల.
నంద్యాల. ఇది పట్టీలు వెల్డింగ్ మీరు చెప్పినారా, వాళ్ళు చేసి పెట్టినారా?
మనం చెప్పింటే వాళ్ళు పెట్టినారు.
కదా, బాగా నచ్చింది ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మన సిస్టమ్ వేరు. ఇది అందులో పట్టీలు ముందర పెట్టినాడు చూడు, ఈ పట్టీలు ముందర పెట్టినాడా, ఈ పట్టీలు పెట్టినాడు కదా, చాలా బాగా పెట్టినాడు.
హలో,
నువ్వు ఒకవేళ పెద్ద చెక్క వేసుకున్నా చిన్న చెక్క వేసుకున్నా క్యారియర్కి అడ్డం ఉండదు. చాలా మంది లోపల పెడతారు,
కాబట్టి లోపల పెడతారు, మనం పై పక్క పెట్టించినాము.
పెద్ద ఉంది క్యారియర్ కాబట్టి బాగా నచ్చింది. ఆ ఎంగిల స్పీకర్లకి అంతా బాగా నచ్చింది. మొత్తం సెట్ చేద్దాం, తర్వాత చూద్దాం ఎట్టుంటుంది అనేది. కానీ తొందర పెట్టకూడదు నాకు పని దగ్గర ఏమైనా కొన్ని నిదానమైనా చేస్తాక. ఓకే ఫ్రెండ్స్, అన్న వచ్చేసి డెక్కు మాట్లాడినాడు. ఎంతన్నా డెక్కు?
17,000.
17,000 డెక్కే
మొత్తం దానికే అంతా సెట్టింగ్
సెట్టింగ్. మనకి ఎంకిల స్పీకర్లు కూడా ఆయన వేస్తారా
అన్నీ మొత్తం దానికే.
చూడండి. 17,000 డెక్కు స్పీకర్లు అంట అన్నది. ఇంకా పని అయితే స్టార్ట్ చేయలేదు. చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అది కూడా విన్నాము. ఇది ఈ బండికి కూడా డెక్కు నేను మా బాబాయ్ దగ్గర మాట్లాడినాను. అంటే ఏం లేదు, జస్ట్ రెండు వాటర్ ప్రూఫ్ స్పీకర్లు అనమాట. అవి చూపిస్తా చూడండి. ఇది ఈ కంపెనీది వాటర్ ప్రూఫ్ స్పీకర్లు. ఇది ఫిట్టింగ్ చేసినాక చూపిస్తాను. ప్లస్ బాబాయ్ షాప్ కూడా చూపిస్తా. ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట ఈ వీడియోలో. ఆయన షాప్లో జరిగే వర్క్ కూడా చూపిస్తా, చూద్దాం పదండి. ఎక్కడో దూరం అనుకోద్దండి షాపు. ఇదిగోండి, ఇది మన షాపు. ఇదో కర్నూలు రైల్వే స్టేషన్ పక్కన మన షాపు. మన షాప్ పక్కనే ఇదే మన బాబాయ్ షాపు. నాకు బాబాయ్లేండి, అందరు కూడా బాబాయ్. అదే షాప్ అనమాట. డీజిల్ గీజెలు, కార్లు గీర్లు, ఆటోలు గీటోలు ప్రతి ఒక్కటి, మైక్ సెట్లు గీ సెట్లు అన్నీ చేస్తాడు. చూసి రివ్యూ కనుక్కుందాం ఒకసారి. ఇదే మా బాబాయ్ షాపు. ఇది ఎవరికో చేసినట్టున్నాడు. క్యామ్సోన్
శాంకాన్
శ్యామ్ ఖానే, శ్యామ్ ఖాన్ స్పీకరు టెస్ట్ చేద్దాము. దానా అవు బాబాయ్, అన్నది ఎంత డెక్కు మాట్లాడినది?
18,000.
18,000? 17,000?
17,000.
17,000. 17,000లో ఏమేమి ఇస్తున్నావు ఆయనకి? న్యూట్రానా
17,000లో ఒకటి 10 inches subwoofer box, double 10
10 inches ఊరు బాక్స్, ఇంకా double 10,
subwoofer box, రెండు చిన్న స్పీకర్స్ 4, 4 ఇంచెస్ 4 స్పీకర్స్ అట్లా
4 చిన్న స్పీకర్లు. నిన్న మాకు ఇచ్చిన స్పీకర్ లాంటివేనా? సేమ్ యాజ్ 4 స్పీకర్లు. ఇంకా
యాంప్లిఫైయర్
ఇదే టైప్ వస్తుందా? ఓకే, మొత్తం సెట్ కలిపి 17,000.
దానికి 17,000.
18 అంటే ఒక 1000 అటు ఇటు అంతేనా? మనకి వాటర్ ప్రూఫ్ వేసినాం కదా, అది కూడా పని అయిపోయినా తీద్దాం వీడియో.
Water proof
అన్నది మొత్తం సెట్ అయిపోయినాక ఎలా ఉంటుందో నీది కూడా చూద్దాము. ఇదిగోండి, ఇది నార్మల్ మనం స్పీకరు 8 ఇంచెస్ స్పీకరు, ఇది 10 ఇంచే, ఇది 10 ఇంచెస్ సబూఫరు.
10 inches sub.
దీని క్వాలిటీ వేరే ఉంటుంది, ఈ క్వాలిటీ వేరే ఉంటుంది. కెప్టెన్ జాక్ స్పారో చూసుకోండి ఫ్రెండ్స్, మొత్తం వరకు కంప్లీట్.
కెమెరా తీసుకురాలేదు సడన్గా, అందుకే మొబైల్తో తీస్తున్నాను. క్లారిటీ తక్కువ ఉంటే ఏమనుకోద్దండి. అన్న చూడండి ఫ్యాన్ కూడా పెట్టుకున్నాడు మొత్తము. ముందర బాక్స్, ఇదిగోండి కింద స్పీకర్లు అనమాట. ఇవి 4 స్పీకర్లు ఉంటాయి హ్యాండిల్ దగ్గర. కొంచెము అన్న ఫిట్టింగ్ చేసుకునేది ఉంది ఏమో డెక్కుది. ఇదిగోండి డెక్కు ఇప్పి పెట్టినాడు అక్కడ. ఆ డెక్కు ఫిట్టింగ్ చేసుకుంటే వర్క్ కంప్లీట్. మన సీటు, ఆల్టాప్ సైడ్ పడదలు, డీలక్స్ సీట్లు, ఇదిగో స్పీకర్లు, పైన స్టార్ గుర్తు, లైటింగ్ అంతా, ఫోటోలు అంతా ఇప్పి పెట్టినాడు. జోబు ఏదో ఇంటికాడ ఫిట్ చేసుకుంటాడంట, అందుకనిట. ఇంకా గుండెలు చూడండి ఏమేం చేసుకున్నాడో, ఏమేమి ఫిట్ చేసుకుంటున్నాడో. మన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతే మనం వీడియో తీద్దాం అనుకుంటే అసలు తీయనేయడమే లేదు. అది ఇది ఫిట్టింగ్ చేసుకుంటే లేట్ చేస్తారు, మనకు సగం సగం వీడియో పడుతుంది అంతా. ఫినిషింగ్ చూసుకోండి మొత్తము కంప్లీట్. ఇన్ని బండ్లు చేసిన దానిలో ఇది ఒక్కటే స్పెషల్ అంట. స్పీకర్లు వేసినాను కదా. ఇంకా నాకు దీనిలో కోరిక ఏమంటే అక్కడ మనం టీవీ వేస్తాం కదా, టీవీ వేయడంటే ఇంకా భలే ఉంటుండే. ఎవరైనా వేయించుకునే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. టీవీ కూడా వేద్దాం, బాక్స్ సెట్ చేద్దాము సపరేట్గా. ఇక్కడ డెక్ ఆఫ్ చేసినారు, ఇదిగోండి ఇక్కడ కనబడుతుందా, ఇదిగోండి స్పీకర్లు, ఇక్కడ 2 స్పీకర్లు, ఇక్కడ 2 స్పీకర్లు, ఇంకా సెట్టింగ్ గిట్టింగ్ మొత్తము మీరు చూసినట్టే. మీలో ఎవరైనా మన దగ్గర వర్క్ చేయించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అక్టోబర్లో మంచి ఆఫర్ తీసుకొస్తున్నాను, అసలు మిస్ అవుతండి. అక్కడ హోటల్ ఓపెనింగ్ అవుతుంది కాబట్టి సౌండ్ పెడుతున్నారు, నేను ఎక్కువ వీడియో తీయలేను. Please watch and subscribe. ఇదిగోండి బాబాయ్ డెక్కు రిపేర్ చేస్తున్నాడు. అదే మన 17,000 బండికే మొత్తం కలర్ కలర్ బాక్స్. ఒకసారి ఇప్పుడన్నా చూద్దాం అది. ఇదిగోండి ఇది మన బేస్ అంటే. ఉండాలి, చాలా చాలా ఇది ఒక్కటే చాలు మనకి, ఆడియన్స్కి చూపింది కదా ఒకటే చాలు అట్టుంటుంది. అదే సౌండ్ టెస్ట్ కోసం అంతేం లేదు అన్నది చెప్పినాం కదా. సేమ్ ఎవరిదో ఎక్కడ ఏ ఊరది సీట్లు కుట్టింది కాదు చూపించినది జమ్మల మడుగు.
జమ్ములమడుగు.
జమ్మల మడుగులో అన్నది ఒక వాళ్ళ ఊర్లో ఎవరో సీట్లు కుడతారంట, సేమ్ అదే కావాలని చెప్పినాడు. నేనేం చెప్పినా అంటే అక్కడే కుట్టించుకోగా ఇక్కడ ఎందుకు అని చెప్పినాను. అంటే ఆయిల్ టాప్ అక్కడ కుట్టారన్నా, ఇక్కడ ఆయిల్ టాప్ అయితే కుడతారని నన్ను తెలుసు, ఇవన్నీ కుట్టరని చెప్పినందుకు సర్లే ట్రై చేద్దామని చెప్పి ఇంకా మనము సేమ్ అయితే ట్రై చేసినాను. ఇంకా అది వచ్చిందో లేదో ఇంకా దేవునికి ఎరక అన్నకి ఎరక. మన ప్రయత్నం అయితే మనం చేసినాం. ఏమన్నా ఒకరితో ఎందుకు ఇప్పుడు బయటికి పోయినాక చాలామంది పుల్లలు పెడుతుంటారు, మీ వాళ్ళు అని కాదు నా వాళ్ళు అని కాదు. ఇప్పుడు నా ఫీల్డ్లో కూడా నా వృత్తి, నా పక్కన షాప్ ఉండొచ్చు, ఎదురుగా షాప్ ఉండొచ్చు, ఎదురుగా షాప్ ఉన్నా వెనక షాప్ ఉండొచ్చు.
కరెక్టే.
వాళ్ళు ఏమంటారంటే ఓట్సాక అప్పుడు బాగా కుట్టాడు అది కూడా అంటారు. అవునా కదా? మనం ఎంత కరెక్ట్గా ఉన్నా జీవితంలో ఎవడో ఒకడు ఏళ్ళు పెడుతూ ఉంటాడు మనకి కదా.
కరెక్టే కరెక్టే అంటుంటారు. మామూలుగా పెడుతుంటారు.
ఇప్పుడు వేరే వాళ్ళది వద్దు, నీకు నచ్చిందా లేదా చెప్పు.
నాకు నచ్చింది లేనా, నచ్చింది.
కొంచెం కొంచెం మిస్టేక్లు ఉన్నాయి, డిజైన్లో సేమ్ లేవు, కొన్ని డిజైన్లో ఒక మిస్టేక్ ఉన్నాయి.
కొంచెం మిస్టేక్ ఉంది.
అది కంటిన్యూ చేసుకుంటే ఫేస్ అది బాగా వచ్చింది.
బొమ్మ మాత్రం అది ఫేస్ రైట్ బాగా కుట్టారు, బాగా వచ్చింది.
సరే, అది మనం కంటిన్యూ ఒకటే చేసినాం అనుకో అదే నీట్గా వస్తుంది. మనం ఫస్ట్ బండి కదా, అటు ఇటు ఒకటి చూద్దాం.
వస్తుంది వస్తుంది. ఫస్ట్ బండి
టైం అవుతుందని చెప్పు ఫస్ట్,
11.
చూపియాడ వాళ్ళకి, నమ్మరు వాళ్ళు.
11 అయింది. 11 అయింది.
అది 11 అయింది టైం. ఎందుకో నేను దాదాపు ప్రతి ఒక్క కస్టమర్ నైటే పోతున్నాడు తప్ప పగలు పంపిద్దంటే కాకుంది.
<laughs> అవునులే.
పెద్ద మనిషి ఒకటి పగలు పోయినాడు మన గద్వాల పక్కన. సరే, లైటింగ్ ఇది ఇప్పుడు మళ్ళీ వస్తాడు అన్న, 2 రోజుల తర్వాత మళ్ళీ వస్తాడు.
మళ్ళీ వస్తాను.
అప్పుడు మళ్ళీ నీట్గా వీడియో తీసుకుంటాను. ప్రస్తుతానికి లైటింగ్ మనం చూసుకుందాం అన్న, ఏ కలర్ వేయించా నాకు కూడా తెలియదు. ఎందుకంటే పక్కన
అవునా?
మన మనిషి ఎన్ని బండ్లు ఒప్పించినా పాపం ఎందుకో టయానికి హ్యాండ్ ఇస్తాడు మనకి, టయానికి హ్యాండ్ ఇస్తాడు. ఈ కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారు,
ఆ మంచిగా ఉంటే అసలు నాకు ఈరోజు పని ఎలా తొందరగా అయిపోయింది.
తొందరగా అయిపో. సర్లే మనం ఎందుకు అవన్నీ, కానీ చూద్దాం లైటింగ్ చూద్దాం లోపల ఎట్టుంది కదా, చూద్దాం ఒకసారి. ఓకే,
సరే.
ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి అన్నది. ఇది కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే అక్కడక్కడ లూజ్ వచ్చింది. నంద్యాల సెట్టింగ్ చేసే వాళ్ళకి నేను ఏం చెప్తానంటే ఈ పైపులు ఇంకా కొంచెం నీట్గా ఈ బెండ్ అనేది ఇక్కడ ఎక్కువ ఒత్తుకొని పోతుంది కాబట్టి సపోర్ట్ ఉండదు. ఇప్పుడు ఇక్కడ కుచ్చెందుకు రాదంటే ఈ పైపులు మనం ఇక్కడ గుంజు కుడతాము, ఫిట్ చేస్తాము, ఇక్కడ ఫిట్టింగ్ చేయడానికి ఆస్కారం ఉండదు కాబట్టి ఈ పైపు కొంచెం పైకి కొట్టడానికి ట్రై చేస్తే ఈ సెట్టింగ్ నీట్గా ఈ మూల కొంచెం ఉబ్బు రావాలా, వస్తే అది నీట్గా ఉంటుంది సెట్టింగు. ఓకే, ఇది వచ్చేసి ఇంకా ముందర సీట్ డిజైన్లు, ఈ లవ్ సింబల్ డిజైను ఉండు నేను చెప్తా. ఈ సీట్లు
ఏమన్నా
నేను చెప్తా. ఇది వచ్చేసి పైన ప్లేవుడ్, వెనకాల స్పీకర్లు. ఇది వచ్చేసి లైటింగ్ లేకముందు ఇలాగుంది. లైట్ అయినా ఒకసారి చూద్దాం. మధ్యలో పడి పడి పెట్టారు అవి రెండేనా అన్నది ఇప్పుడు లైటింగ్ దానికి అది ఒక్కటే కదా.
రెండు రెండే.
వైట్ది బంద్ చేయి. ఓకే బాగుందిలే. అది వైట్ది కూడా ఇంకా ఎట్ట ఎట్ట ఉండాలి చూడు లైటింగ్. మన వీడియో కూడా క్లారిటీగా వస్తుంది చూడు. ఇది కూడా సేమ్ యాష్ నాకు ఇలాగే కావాలి ఇలాగే కావాలని ఏరు కోరి వేయించుకున్నాడు. సేమ్ మనకి ఇది నేను ఫోటో చూపిస్తాను, స్క్రీన్ పైన చూడండి ఒకసారి. ఈ ఫోటో మనకి నార్మల్ ఎలా ఉంది, అన్న కోరినది ఎలా ఉంది అనేది. అన్న కొడుకులంట ఇద్దరు, వాళ్ళ ఫోటో కూడా వేయించుకున్నాడు. ఇంకా ఏముందబ్బా, వెనకల కూడా అన్న వాళ్ళ కొడుకుల పేర్లే రెండు, అనిల్ ఉదయ్ కిరణ్ అనేది. అనిల్ ఉదయ్ కిరణ్. సైడ్కి కూడా
కిరణ్ అన్నేసాడు అది కుమారా?
కుమార్ కదా, నాకు చదవనిక రాదులే.
అదే కిరణ్ అంటే
అనిల్ ఉదయ్ కుమార్.
ఉదయ్ కుమార్
నేను ఉదయ్ కిరణ్ అని ఆ హీరో పేరు పోతుంది నాకు తొందరగా. సైడ్ దగ్గర స్టిక్కరు కొంచెం కొత్తగా వచ్చింది, వాళ్ళు చూపించిన దానికంటే మనకు ఇది కొంత బాగుపడిందిలే. స్టిక్కర్లు బాగా వచ్చినాయి కదా ఇవి. ఈ లోపల సెట్టింగు, ఈ డోర్ కాడ మ్యాటు, ఆల్ ఓకే. అసలు వెనకాల డీలక్స్ పడదకి అదే వైటే వద్దన్నాడు, మనమే వేసినాం దానికి. సైడ్ డ్రాగను, ఈ డిజైను, ఈ లవ్ సింబల్. అన్నిటికంటే ముందు ఏంటంటే ఈ ముందర బాక్స్ ప్లస్ కింద స్పీకర్లు చూడండి, ఇవి కింద స్పీకర్లు సెట్ చేసినాము. అక్కడ రెండు స్పీకర్లు, ఈ బ్యాక్ సైడ్ రెండు స్పీకర్లు ప్లస్ ఇక్కడ రెండు స్పీకర్లు. డెక్ ఇప్పుడు ఆన్ అవుతుందా?
మనైతే
అయితే ఒక్క పాట పెట్టి చూద్దాము. వేరే వాళ్ళ వీడియో పెడితే కాపీరైట్ పడుతుందని మనదే పెట్టినాము.
కనెక్షన్ అక్కడ ఇచ్చినారా?
ఇదిగో సేమ్,
ఇది ఒకటి ఒత్తితే మనకి 2 కలర్స్ వస్తాయి.
ఇదిగోండి sound system, main sound system ఇక్కడ ఉంది.
ఇది white.
మెయిన్ ఇది కింద,
రెండు ఆప్షన్స్ ఉంటాయి.
ఇది ఒక రకంగా మనదేగా సౌండ్. దీంట్లో వస్తుందా? అది కాదు కదా, దీంట్లో కదా అది వాయిస్, ఇది బేస్ కదా.
దీంట్లో వాయిస్ వస్తుంది లే, వాయిస్ దీంట్లో వస్తుంది,
ఓకే అవు కదా, బేస్ ఒకటి కింద.
బేస్ వస్తుంది దీంట్లో.
ఓకే ఓకే, ఎవరో చెక్ చేద్దాంలే, పోయి వచ్చిన తర్వాత చెక్ చేద్దాం.
అప్పుడు కాకుండా ఛార్జింగ్ కూడా బ్యాటరీ పెరుగుతుంది.
కానీ కానీ కానీ
అప్పుడు కొంచెం బ్యాటరీలో ఛార్జింగ్
మన అవతారం రావడానికి ఘోరం అవుతుంది. ఎందుకంటే ఒక పెద్ద సినిమాలో నాకు అవకాశం వచ్చింది కాబట్టి గడ్డము మీసాలు జుట్టు అంతా పెంచుతున్నాను అన్నమాట.
షూటింగ్ పోతాడన్నా, షూటింగ్ పోతాడన్నా.
ఇంత పెద్ద మాట అన్నాడు.
నా యూట్యూబ్ ఛానల్ చూడు నువ్వు, షార్ట్ ఫిలింలు ఉంటే అన్నీ ఉంటాయి. నీకు మజాక్ అయిపోయింది.
చూచా చూచాలే చూచాలేనా.
నువ్వు ఓటీటీ సినిమాలు కూడా తీసినట్టు ఉన్నాయి. అంటే అక్కడ నేను నష్టపోయినది. అది నీకు కావాలంటే ఒక వీడియో, నేను మజాగా అనుకుంటున్నాడు. మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ శాలరీ పడినప్పుడు ఒక వీడియో పెట్టినాను, కావాలంటే లింక్ ఇస్తా, స్క్రీన్ పైన కూడా తమ్నేల్ లెక్క పెడతా, వెళ్ళి చూడండి. నేను ఓటీటీ సినిమా తీసి వాళ్ళని వీళ్ళని నమ్మి మోసపోయినా అనమాట. చాలా పోయినాలే, అందుకే ఇంకొక అవకాశం వచ్చి పెట్టినానులే, అది వేరు. అందుకని అవతారం గలీజ్ ఉంది. సర్లే అంతెందుకు, నా గతం నీకెందుకులే. కానీ పని నచ్చిందా నచ్చలేదా?
నచ్చింది.
నాకెందుకో నా పని నాకు నచ్చడం లేదు. చాలామంది ఏమంటారంటే భాషకు పని రాదు, భాషకు పని రాదు అంటున్నారు. నాకు కూడా చిన్న చిన్న రిలేషన్ అవుతుంది, నాకు కూడా సరిగ్గా పని రాదు. నేను కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటున్నా. ఇలాంటి కస్టమర్లు వచ్చి మాకు పని నేర్పిస్తున్నారు, అదట్ట కుట్టాలి, ఇదిట్ట కుట్టాలి, అది ఇట్ట చేయాలని.
మేమేం నేర్పించట్లేదులే, ఏమంటే మాకు నచ్చినట్టు చేయాలని చెప్తున్నాం అట్లా.
నీకు నచ్చినట్టు నేను చేసిస్తా, అదే పని నేర్పించడం అంటే. నాకు నచ్చినట్టు నువ్వు చేపించుకోపోకున్నావు కదా.
నీకు నచ్చినట్టు కాక అన్న నాకు ఇట్లా చేస్తే కొద్దిగా బాగుంటుంది నేను చెప్తున్నా, అది నేర్పించడం కాదు, అది నాకు నచ్చినట్టు చేయను అని చెప్తున్నాను.
మీకు నచ్చినట్టు చేసేది, మీకు నచ్చినట్టు చేయడమే నాకు పని నేర్పించడం. నువ్వు ఇప్పుడు ఈ డిజైన్లు దగ్గర కొంచెం జరు, ఇప్పుడు ఈ డిజైన్లు మనం కుట్టము, కానీ నువ్వు ఎక్కడ చూసినావు? అది జమ్మల మడుగులో చూసినాడు.
జమ్మలమడుగు
జమ్మల మడుగు డిజైన్లు ఇక్కడ గుట్టించుకున్నాడు. అంటే నేను నేర్చుకున్నట్టే కదా పని, నేర్చుకున్నట్టే నేర్చుకోలేదా?
ఆ పని చూసిన అంటే నీకు నేర్చుకుంటే కానీ ఆ నాలెడ్జ్ నీ కాడ ఉంది కాబట్టి తొందరగా వేసేసినావు అంతే.
సరే ఆ నాలెడ్జ్ నా దగ్గర ఉంది. మా అన్నకి వెల్డింగ్ లేట్ అయింది, అన్నీ లేట్ అయినాయి,
లేట్ అయింది,
అన్నీ లేట్ అయినాయిలే. మా పని కూడా లేట్ అయింది. కొత్త పని చేసేటప్పుడు ఎప్పుడైనా లేట్ అవుతుంది పని. అది నేను ఒకటి చెప్పాలనుకున్నాను ఈ వీడియో ద్వారా. నాకు కూడా ఒక అనుభవం వచ్చింది కాబట్టి. రోజు మేము చేసే పని తొందరగా అయిపోతుంది, కొత్త పని లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అంతే.
లేట్ అవుతుంది. ఏ పని అయినా అంతే, లేట్ అవుతుంది.
నా ఒక ముసలాయన మనకి గద్వాల దగ్గర ఆయన ముసలాయన ఓపికతో చేపించుకుపోయినాడు. అంతే ఓపికతో ఈ మళ్ళీ ఈయన చేపించుకోపోయినాడు, గుస్సా పడకుండా ఏం లేకుండా కొంచెం ఓపికతో సరే ఇంకో రోజు లేట్ అయినా పర్లే అని చేపించుకోపోయినాడు. ఈ డెక్కు మా బాబాయ్ నేను చేయించిన అర్జెంట్ పని మీద పోతున్నాను, మళ్ళీ వచ్చి వీడియో తీస్తా. ఎంత వచ్చింది ఖర్చు అది?
17,000.
17,000. 17,000లో ఏమేమి ఇచ్చినాడు?
స్పీకర్ ఊపర్స్ ఇచ్చినాడు, ప్లేయర్ ఇచ్చి ఆంప్లిఫైర్ ఇచ్చినాడు, 4 చిన్న స్పీకర్లు ఇచ్చినాడు, 4 టూటర్లు,
ప్లేయర్, చిన్న స్పీకర్, చిన్న స్పీకర్ 4 టూటర్లు.
4 సబూఫర్లు 2, బాక్స్, సబూఫర్ బాక్స్,
ఇది మామూలు స్పీకర్ కాదు, మీరు స్పీకర్ అనుకుంటూ ఉండొచ్చు.
సబూఫర్ బాక్స్,
అన్న జాలి పెట్టుకున్నాడు ఎందుకంటే పేపర్ పోతుందని. అది సబూఫర్లు 10 ఇంచులు కదా అవి, 10 ఇంచులు సబూఫర్లు. స్పీకర్ కాదు మళ్ళీ స్పీకర్ వేరే. 10 ఇంచులు
సబూఫర్ బాక్స్
సబూఫర్ బాక్స్ set మొత్తం ఆంప్లిఫైర్తో సహా. అది మనం ముందే చూపించాం కదా, ముందే 2 స్పీకర్లు 2 టూటర్లు, వెనకల సైడు ఆ చక్కగా వేసినాడు 2 స్పీకర్లు 2 టూటర్లు అన్నీ కలిపి 17,000 రూపాయలు డెక్కుకే. ప్లస్ మనది దగ్గర దగ్గర 27,000 మనదే కూర్చుంది.
కూర్చోండి.
27 అంటే అదొక 7 7 14 14, ఇదొక 20 34, అదొకటి 10 44
మొత్తం వెల్డింగ్ గిల్డింగ్ అంతా లెక్కేసి మట్టంగా ఒకటి కూర్చోయింది, ఒకటి కూర్చోయింది, లక్ష కూర్చోయింది, లక్ష కూర్చేది.
ఒకటి కూర్చుంటుంది ఇంకా 1,00,000 రూపాయలు కదా. 1,00,000 రూపాయలు మొత్తం వెల్డింగ్తో సహా కలుపుకుంటే 1,00,000 రూపాయలు కూర్చుంది. అదే 1,00,000 రూపాయలకి మన దగ్గర స్పీకర్లు ఒక్కటి లేకుండా మన కర్నూలు సెట్టింగ్ వస్తుంది. నీకేమంటే స్పీకర్లు ప్లస్ పాయింట్ 17,000 ప్లస్ పాయింట్. అది మనం వీడియో చూసే కస్టమర్లు అందరికీ చెప్పేది ఒకటే, ఏమన్నా ఎక్కడ వెల్డింగ్ చేయించుకున్నా ఎక్కడ సీళ్ళు కుట్టించుకున్నా ఒకటికి 2 సార్లు జాగ్రత్తగా ఎక్కడ పద్ధతులు అక్కడే పాటించండి.
అక్కడ సెట్టింగ్ ఇక్కడ లేదు, ఇక్కడ సెట్టింగ్ అక్కడ లేదు.
అక్కడ కర్నూలు పద్ధతి కర్నూలే పాటించండి.
దాంట్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, మాటలు కూడా వస్తున్నాయి.
అది అక్కడ పద్ధతులు అదే, ఇక్కడ పద్ధతులు ఇవే. అక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యేది, నేను కూడా అంతేనా? పోతున్నాగా.
సరే,
సరే, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.